అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఖుషి తర్వాత south star heroine Samantha Ruth Prabhu నుంచి మరో సినిమా రాలేదు. అనారోగ్యం నుంచి కోలుకున్న శామ్ రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతోంది. ఇప్పటికే కొన్ని ప్రాజెక్ట్స్ సైన్ చేసింది. మరోవైపు ఎప్పటిలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫోటోలు, వీడియోలు అప్లోడ్ చేస్తూ వస్తోంది. అప్పుడప్పుడు తన ఫాలోవర్స్తో హెల్త్ టిప్స్ పంచుకుంటోంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో samantha కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టాన్ని ఎదుర్కోవాల్సిందేనని, తాను ఈ స్థాయికి రావడానికి ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నానని తెలిపింది. samantha మాట్లాడుతూ, మన లైఫ్లో జరిగే కొన్ని విషయాలు మార్చుకోవాలని కోరుకుంటాం. ఒక్కోసారి వీటన్నిటినీ మనం భరించాల్సిందేనా అని ఆశ్చర్యపోతూ ఉంటాం. అలా జరగకుండా ఉంటే బాగుండని అనుకుంటాం. వెనక్కి తిరిగి చూసుకుంటే మనకు వేరే మార్గం కనిపించదు. గత 3 ఏళ్లలో ఇలా జరగకుండా ఉంటే బాగుండేదని ఎన్నో విషయాల్లో అనుకున్నానని, కానీ జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని ఎదుర్కోవాల్సిందేనని చెప్పింది. కష్టాలు ఎదుర్కొన్నప్పుడే జీవితాన్ని గెలిచినట్లుగా తాను భావిస్తానంది. గతంతో పోలిస్తే ఇప్పుడు ఎంతో ధైర్యంగా ఉన్నానని, తాను ఈ స్థాయికి రావడానికి అగ్నిగుండం లాంటి ఎన్నో సమస్యలను కూడా అధిగమించానని తెలిపింది. samantha చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ గా మారాయి. టాలీవుడ్ హీరో అక్కినేని naga chaitanya ను ప్రేమించి పెళ్లి చేసుకున్న samantha 4 ఏళ్లు తిరగకుండానే వివాహ బంధానికి స్వస్తి పలికింది. విడిపోవడానికి అసలు కారణం ఏంటనేది ఎవ్వరికీ తెలియదు. కానీ అప్పటి నుంచి వీరిద్దరూ వేర్వేరు దారుల్లో ప్రయాణం సాగిస్తున్నారు. దీనిపై శామ్ ఇప్పటికీ స్పందించింది. సినిమాల మీద ఫోకస్ పెట్టి మూవ్ ఆన్ అవ్వాలని భావించింది. అదే సమయంలో ఆమె మయోసిటీస్ అనే ఇమ్యూనో వ్యాధి బారిన పడింది. దీంతో సినిమాల నుంచి కాస్త బ్రేక్ తీసుకొని చికిత్స తీసుకుంది. కొంతకాలం విరామం తర్వాత samantha మళ్లీ సినిమాలతో బిజీగా మారాలని ప్లాన్ చేసుకుంది. ఇటీవల తన హోమ్ బ్యానర్లో మా ఇంటి బంగారం అనే సినిమాని అనౌన్స్ చేసింది. మమ్ముటి, గౌతమ్ వాసుదేవ్ మీనన్ కాంబోలో తెరకెక్కుతున్న ఓ మలయాళ మూవీలో నటించనుందని టాక్ వినిపిస్తోంది. అలాగే నెట్ఫ్లిక్స్ కోసం ఓ వెబ్ సిరీస్ చేయడానికి కమిట్ అయిందని సమాచారం. ఇక ఫ్యామిలీ మ్యాన్ దర్శకద్వయం రాజన్ డీకే డైరెక్షన్లో సిటాడెల్ హనీ బన్నీ అనే వెబ్ సిరీస్లో నటించింది samantha. ఇందులో బాలీవుడ్ స్టార్ వరుణ్ ధావన్ కు జోడీగా కనిపించనుంది. ఇది రూసో బ్రదర్స్ యొక్క సిటాడెల్ కు ఇండియన్ వర్షన్. ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్లో శామ్ ఒక ఏజెంట్ పాత్ర పోషిస్తోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సిరీస్ త్వరలోనే అమెజాన్ ప్రైమ్ వీడియో వేదికగా స్ట్రీమింగ్ కాబోతుంది. ఆగస్టు 1వ తేదీన ఈ సిరీస్కు సంబంధించిన ఓ ఆసక్తికర విషయాన్ని ప్రకటించబోతున్నట్లు శామ్ ఇన్స్టాలో తెలిపింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.